సో చాలా రోజులైంది వ్లాగ్స్ పెట్టి. సో ఇవైతే వేసేస్తాం. తర్వాత ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేస్తాం. కిషోర్ ఏంటంటే జనరల్గా ఎక్కువ బ్రౌన్.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెలు తెచ్చినాడు.
మీరు చేసిన బెండకాయ పులిహోర, మటికాయ పప్పు అవన్నీ అడుగుతున్నారు, ఎలా చేస్తారు ఏంటని. భర్త అడుగుజాడల్లో భార్య నడవాలంటే కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో ఫైనల్ అయితే ఇంక పాలైంది కాబట్టి స్వీట్ అనేది మనకి తినేదాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇంత వేస్తున్నాను, చూద్దాము స్వీట్ ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో. Hello hi everyone, welcome back to my channel MadhuReddy official. So చాలా రోజులైంది వ్లాగ్స్ పెట్టి. కరెక్ట్గా నేను నా బర్త్డే రోజు జనవరి 1 వ్లాగ్ ఒకటే పెట్టాను. అప్పటి నుంచి పెట్టట్లేదు, అస్సలు కుదరట్లేదు, ఏదో ఒక పని సరిపోతూనే ఉంది. సో ఈ రోజు నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టాలనుకుంటున్నాను. ఎప్పుడు అలానే అంటున్నాను కానీ బట్ ఇంత ముందులో అయితే అవ్వట్లేదు. కానీ ఏంటంటే ఎప్పుడు షార్ట్స్ ఎక్కువ పెడుతున్నాను, షార్ట్స్ బాగా రీచ్ పోతున్నాయి. ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ కూడా పెట్టాలనుకుంటున్నా. ఈరోజు ఏంటంటే నా స్టైల్లో మటన్ అండ్ గోంగూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను. అయితే దానికంటే ముందు ఏంటంటే బేసిక్గా నేను ఏదైనా కొత్త బట్టలు కొనుక్కున్నా అండ్ ఏమన్నా కొనుక్కున్నా కానీ వెంటనే కట్టేసుకునే అలవాటు ఉంటుంది నాకు, అదేంటో అర్థం కాదు. సో ఈరోజే శారీ కొనుక్కున్నా, ఫ్రెండ్ వాళ్ళది చిన్న అంటే ఇంట్లో చిన్నగా స్టార్ట్ చేశారు, వాళ్ళ దగ్గర బాగుంటే ఈరోజే కొనుక్కున్నాను, వెంటనే కట్టేసుకున్నా. ఒకసారి అయితే శారీ చూడండి, బాగుందా? నాకైతే చాలా నచ్చింది. నాకు ఎందుకు వెంటనే నచ్చడం వల్ల ఫ్రెష్ అప్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్ కట్టేసుకున్నా. అయితే బ్లౌజ్ ఏం స్టిచ్ అయిపోలేదు, నా దగ్గర ఆల్రెడీ రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటే దానికి ఇట్లా పేరప్ చేశాను. బేసిక్గా మన లేడీస్కి ఏంటంటే ఏదన్నా శారీస్ నచ్చితే కనుక బ్లౌజెస్ ఆల్రెడీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి సెట్ చేసేసుకోవచ్చు. నాకైతే ఏదైనా కొత్త బట్టలు కొనుక్కుని ఏదైనా ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా కొత్తగా కొనుక్కుంటే అప్పటికప్పుడు వేసేసుకునే అలవాటు ఉంది. సో ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఏమేమి కావాలో చూపించేస్తా. ఓకే, గోంగూర ఆల్రెడీ ఉడికి పెట్టేసింది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, మటన్. సో ఇది వచ్చి పచ్చి మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా యాజ్ యూజువల్ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఆయిల్ హీట్ అయింది కాబట్టి నేనైతే ఏదన్నా మటన్ అది వండినప్పుడు ఇలా లవంగాలను చెక్క వేసే అలవాటు ఉంది, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఇవైతే వేసేస్తా. తర్వాత ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేస్తా. అందరికీ తెలిసిందే, జనరల్గా ఆనియన్స్ తొందరగా హీట్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా అవి మగ్గుతాయి. ఆనియన్స్ వేగాయి కాబట్టి దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను ఒక స్పూన్. కిషోర్ ఏంటంటే జనరల్గా ఎక్కువ బ్రౌన్
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెలు తెచ్చినాడు.
ఏమంటున్నావు ఏంటిది?
మటన్ గోంగూర.
ఎంతమందికి అయింది?
గట్టిగా మాట్లాడు.
ఎంతమందికి అయింది?
ఎంతమంది ఉన్నారు ఇంట్లో? నువ్వు, నేను, అత్తమ్మ, ఇంకెవరున్నారు?
మరి ఏదో 100 మంది కొట్టినట్టు నువ్వు బయట నువ్వు కొంగు ఎక్కి బిల్డప్ కొట్టిస్తుంది ఇక్కడ.
తేడాగా ఉందేంటి?
సో యాక్చువల్గా కొత్త సారీ కట్టుకున్నాను కాబట్టి వంట చేస్తున్నప్పుడు కొంచెం మంచిగా ఉండాలి అని బేసిక్గా వంట చేస్తున్నాడు ఇలా పెట్టే అలవాటు ఉంది, దాన్ని కూడా కామెంట్ చేస్తున్నాడు. నువ్వు చెయ్యి,
వంట చేసేటప్పుడు మంచిగా ఉండాలంట, నాకు తెలియదు మంచిగా ఉండాలి.
వీడియోస్లో మంచిగా కనిపించావు.
అందరు పట్టు చీరలు కట్టుకొని చేయమంటున్నావు అయితే.
సో నెక్స్ట్ టైం మీకోసం నేను ఏంటంటే ఒక మంచి పట్టు చీర కట్టుకొని వంట చేస్తాను, ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, తింటావు కదా మటన్ గోంగూర?
తిన తిన అందరూ నువ్వు వండుతున్నావు కాబట్టి తిన.
ఏ గడ్డి తినేది. సో బేసిక్గా ఏంటంటే కిషోర్ ఎక్కువ బ్రౌన్ రైస్ తింటాడు కాబట్టి తన కోసం బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ చేయడం ఎలా చేయాలి ఏంటని అడుగుతున్నారు. చాలా సింపుల్. మనం ఏదైనా గ్లాస్తో రైస్ తీసుకున్నప్పుడు దానికి 4 వంతులు వాటర్ వేసుకోవాలి. నార్మల్గా రైస్కి ఏంటంటే 2 గ్లాసులు వాటర్ వేస్తాం, కానీ బ్రౌన్ రైస్కి 4 గ్లాసులు వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టుకుంటే రైస్ బాగా ఉడుకుతుంది. అప్పటికప్పుడు మనం వండేసామనుకోండి బ్రౌన్ రైస్ చాలా టైం తీసుకుంటుంది, దానివల్ల గ్యాస్ కూడా తొందరగా అయిపోద్ది. ఒక అరగంట అయితే నానబెట్టుకున్న తర్వాత నార్మల్గా ఫస్ట్ అయితే హైలో పెట్టాలి, కొంచెం పొంగొచ్చిన తర్వాత లోలో పెడితే కనుక అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తినేవాళ్ళు ఇంత తింటారు కాబట్టి మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది బ్రౌన్ రైస్.
పచ్చిమిర్చిలో అవి వేయచ్చుగా, అవి వేయచ్చుగా.
నువ్వు వెయ్యి వచ్చి. ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత టమాటోస్ వేయాలి. టమాటా వేగిన తర్వాత
యాక్చువల్లీ గోంగూర వేసి మొత్తం వేసిన తర్వాత కదా గోంగూర మటన్ అంటే. మటన్ గోంగూర వేరు, గోంగూర మటన్.
నువ్వు చెయ్యి వచ్చి చెయ్యి, చెయ్యిరా, చెయ్యిరా, చెయ్యి ఒకసారి నువ్వన్నా వంట చెయ్యి.
నేను చేస్తే అసలు అదిరిపోద్ది అది. అట్లా చెయ్యం అట్లా. యాక్చువల్లీ చేయాల్సిన పద్ధతి ఏంటంటే ఈ గోంగూరలో మటన్ వేసి మొత్తం దాంట్లో వేసి కలిపి చేయాలి. వీళ్ళకి రాదు పెట్టదు, ముందు మటన్ వేసుకొని తర్వాత గోంగూర వేసుకున్నాను.
అదేంటంటే బ్యాచిలర్స్ అట్లా చేసుకుంటారు, సింపుల్గా అయిపోతుంది. పాపం వాళ్ళకి అంత టైం ఉండదు కాబట్టి సింపుల్గా అయిపోతుంది అని అట్లా చేస్తారు. సో ఫ్యామిలీ ఉండే వాళ్ళు అలా చేయరు, అర్థమైంది?
ఎప్పుడెప్పుడు బ్యాచులర్, ఎప్పుడెప్పుడు బ్యాచులర్ అవుదామా అనుకుంటున్నాను.
సో ఆనియన్స్ అయితే వేగాయి కాబట్టి ఇందులో నేను టమాటోస్ కూడా వేసేస్తాను. టమాటో కూడా వేసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే మటన్ ఏదైతే ఉందో మటన్ కూడా వేసేసి చాలాసేపు మగ్గనివ్వాలి. అయితే నేను విజిల్ కూడా పెడతాను. మంచిగా మగ్గితే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మటన్ కూడా వేస్తా, మంచి లేతగా ఉంది మటన్ అయితే. మటన్ వేసేసాం కదా, ఇది ఎక్కువసేపు మగ్గాలి కాబట్టి ఫస్ట్ అయితే మూత పెట్టేద్దాము. యాక్చువల్గా మేము ఎప్పుడు వంట చేసినా, అమ్మ చేసినా నేను చేసినా వీడైతే ఫిక్స్ ఇక్కడ.
అది వాడి పర్మనెంట్ ప్లేస్ అన్నమాట. ఇంట్లో అంత ప్లేస్ ఉండగా అన్ని ప్లేసెస్లో కన్నా ఆ ప్లేస్ చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మ ఇక్కడ ఉంటుంది కాబట్టి అక్కడే కూర్చుంటాడు కాపలా, ఇంకెక్కడికి వెళ్ళాడు. సో పాపం వాడు కొంచెం ఏమంటారు సర్ది చేసిందంటే 2 రోజుల నుంచి డల్ అయిపోయాడు చాలా, ఎందుకో అర్థం కాదు. ఇప్పుడైతే కిషోర్ హాస్పిటల్ కూడా తీసుకెళ్తాడు. అయితే మనకి ఎట్లా కోల్డ్ చేస్తుందో వాడు కూడా అలానే కోల్డ్ చేసినట్టుంది. పాపం 2 డేస్ నుంచి సరిగ్గా తినట్లేదు. ఇప్పుడైతే సార్ హాస్పిటల్కి వెళ్తారు, చూడాలి డాక్టర్ ఏమంటాడో. రియో ఏంటంటే మాలో ఒకడు అయిపోయాడు, మేము ఎలానో వాడు అంతే. వాడికి మాటలు రావు, మనకి మాటలు వస్తే మనం ఏమన్నా వస్తే చెప్పుకోగలుగుతాము. పాపం వాటికి ఏమన్నా వస్తే చెప్పుకోలేవు కదా. 2 డేస్ నుంచి డల్ అయిపోయాడు. ఇంక ఈరోజైతే హాస్పిటల్ తీసుకెళ్తానంటున్నాడు. కొంచెము మెడిసిన్స్ అవి ఇస్తే నార్మల్ అయిపోతాడేమో చూద్దాము. అండ్ ఇదైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు వేరే పని ఉంటుంది చూసుకుంటా. ఎక్కడికి?
కాదురా, హాస్పిటల్.
ఎందుకు?
ఏమో వాడు వాసన చూస్తుంటే కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం లాగా అనిపిస్తుంది.
రియో రియో గాడికి వాసన చూస్తే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందంట. ఏ ఇటు చూడు రియో, ఇటు బెల్ట్ వేస్తే ఇంక మా వినడు మాట. సరే వెళ్ళు.
అయ్యో.
మా బాధలు మామూలు బాధలు కాదు. పల్లీలు ఉన్నాయి, ఎప్పటి నుంచో పైన ఆరబెట్టాలనుకుంటున్నాము. కానీ ఇక్కడ ఏంటంటే పావురాలు చాలా ఉంటాయి. అందుకని చెప్పి ఇంట్లో నెట్ ఉంటది కదా, దోమలు రాకుండా ఉండే నెట్ ఇట్లా వాడుకుంటున్నాం. పట్టుకున్నానా? పావురాలు వచ్చి ఎక్కడ తినేస్తాయని చెప్పి ఇంకో అవి రాకుండా ఉండడం కోసము.
పావురాలు పల్లీలు తింటాయా?
తింటాయి లేదో నాకు తెలియదు కానీ వస్తే మళ్ళీ అన్ని పొడి చేస్తాయి అన్నట్టు. మటన్ అయితే బాగా ఉడికింది. అయితే పైకి వెళ్ళాము పల్లీలు ఆరబెడదామని. ఎండ అయితే మామూలుగా లేదు, ఎంత గీరగా ఉంది అసలు. సో ఎప్పటి నుంచి అనుకుంటున్నా పల్లీలు ఆరబెట్టాలని. బాల్కనీలో అయితే ఎండ అంతగా రాదు. ఈ మధ్యన పావురాలు ఎక్కువైపోయినాయి. ఏదేసినా కానీ వచ్చి తింటాయో లేదో తెలియదు కానీ మొత్తం అయితే చెల్ల చెదరు చేసి వెళ్ళిపోతున్నాయి. అండ్ మటన్ అయితే కొంచెం మగ్గిందని చెప్పాను కాబట్టి ఇది పచ్చి మసాలా, ఇది కూడా వేసేస్తాం. ఇది కొంచెం ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేస్తే ఆ స్మెల్ అంతా పోతుంది, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. సో నెక్స్ట్ మా అమ్మ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ బ్లాగ్లో మా అమ్మని కూడా చూపిస్తాను. ఇంకా 2 months complete అయిపోయింది, 3rd month వచ్చింది కాబట్టి ఇప్పుడు అమ్మ కూడా వచ్చేస్తుంది. యాక్చువల్గా మా అమ్మ ఉంటే మా అమ్మ చేసేది కర్రీస్ బాగా చేస్తుంది, నాన్ వెజ్ అంతా. ఇంకా అమ్మ ఆ రోజు వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా 2-3 డేస్లో వస్తుంది. నెక్స్ట్ బ్లాగ్లో కంపల్సరీ నేను అమ్మని కూడా చూపిస్తాను. బట్ అంత పర్టికులర్గా ఎక్కువైతే చూపాను, కొంచెం కొంచెం చూపిస్తాను కొద్ది రోజులైతే. సో మదర్ వస్తే ఆ ఫీలింగ్ అలా ఉంటుంది. యాక్చువల్లీ అమ్మ లేకపోయేసరికి ఈ 2 months మొత్తం నేనే పని చేసుకోవడం, పూరికని స్కూల్ పంపించడం, ఇంట్లో పని. నేను ఏదో అనుకునేదాన్ని ఆవిడ చేస్తున్నప్పుడు, ఏముంటుందిలే ఏముంటలేదు అనుకునేదాన్ని. కానీ నేను చేసేసరికి ఆ పని తెలిసింది ఎంత పని ఉంటుందా అని. చేసే కొద్దీ చేస్తానే వస్తానే ఉంటుంది పని అంతా. రోజు ఏదో ఒక పని. పాపం అప్పటికే మా అత్తమ్మ ఉన్నారు కాబట్టి ఆవిడ చాలా హెల్ప్ చేస్తున్నారు. మార్నింగ్ అయితే పూర్విక స్కూల్కి వెళ్ళే టైంకి పాపం అత్తమ్మే పూర్వికకి సంబంధించిన ఫుడ్ అంతా ఒక్కోసారి తానే ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ అత్తమ్మ చేసే వంటలు అత్తమ్మ చేస్తారు, నేను చేసే వంటలు నేను చేస్తాను. పాపం అమ్మ లేకపోయినా అత్తమ్మ అయితే చాలా హెల్ప్ చేశారు. ఇంకా అత్తమ్మ కూడా లేకపోయి ఉంటే ఏదోలా ఉండేది, కానీ అత్తమ్మ వచ్చారు కాబట్టి నాకు చాలా హెల్ప్ అయింది. ఇప్పుడు కారం పసుపు కూడా వేసేస్తాను. అది వేసాక ఒక 2-3 నిమిషాలు అలా వదిలేస్తే మగ్గితే బాగా వస్తుంది కూర అయితే. అయితే కారం కొంచెము ఘాటు ఉంటుంది, అందుకే కొంచెం వేస్తున్నాను. ఎలాగో పచ్చిమిర్చి కూడా వేస్తాను కాబట్టి సరిపోతుంది. ఒక స్పూన్ అయితే వేస్తా ప్రజెంట్, సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను జున్ను కూడా చేస్తాను. కిషోర్ నిన్న ఏంటంటే జున్ను పాలు తీసుకొచ్చాడు. ఎక్కడికో వెళ్ళాడంట సైట్కి, జున్ను పాలు ఉన్నాయి, అవి తీసుకొచ్చాడు ఒక ప్యాకెట్తోని. సో నాకు జున్ను అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ చెప్పాలంటే. ఈరోజు జున్ను కూడా చేస్తాను. ఎలా చేయాలి అంటే మా అమ్మని ఫోన్లో అడిగి మరీ కనుక్కొని ఈరోజు జున్ను అయితే చేస్తాను. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో తెలియదు. సక్సెస్ అయితే పర్వాలేదు, ఫెయిల్ అయితే ఎక్కడ లేని తిట్లన్నీ వచ్చేస్తాయి నాకు. మటన్ అయితే వేగిపోయింది. సో ఇప్పుడు గోంగూర ఏదైతే ఉందో నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇది కొంచెం ఉడకబెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే లైట్గా పేస్ట్ చేసుకొని మిక్సీలో వేస్తారు, కానీ అంత టేస్ట్ అనిపించదు. ఉడకబెట్టుకున్న తర్వాత ఇది అందులో వేస్తే కనుక కొంతమంది పచ్చిది కూడా వేస్తారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారు. మేమైతే ఉడకబెట్టాము. ఉడకబెట్టిన గోంగూర ఇందులో వేసేయాలి. గోంగూర మటన్ నాకు తెలిసి ఎన్ని రోజులైనా పాడవదు. అందులోని కొంచెము గోంగూర వేస్తాం కాబట్టి గోంగూర నాకు నోరు కూడా తిరగట్లేదు. గోంగూర ఎక్కువ నిలవ ఉంటుంది కాబట్టి ఒక 1 వీక్ అయితే కూర బాగుంటుంది మనం చేసుకునే విధానం బట్టి. కానీ చేతులు పెడితే తొందరగా అది ఏమంటారు పాడైపోతుంది. సో చూద్దాం ఫైనల్గా ఎలా వస్తుందో. అత్తమ్మ రండి రండి రండి. మా అత్తమ్మ ఏంటంటే అక్కడ రాయచోటి వంటలు చాలా బాగా చేస్తారు రండి, చాలా బాగా చేస్తారు. ఆంధ్ర వంటలు నేను చేస్తాను, కొన్ని కొన్ని మా అత్తమ్మకి అర్థం కాదు, అంటే మనం చెప్పినా కూడా అర్థం కాదు. అక్కడ లాంగ్వేజ్ వేరేలా ఉంటుంది, ఆంధ్రలో వేరేలా ఉంటుంది. చూడండి టేస్ట్ అది చూడండి, ఉప్పు కారం.
చేసేసినావా?
ఇప్పుడే గోంగూర వేసా.
బాగుంది.
ఎలా ఉంది ఉప్పు కారం సరిపోయిందా?
ఉప్పు కూడా, ఉప్పు లేదు.
ఉప్పు వేయాలి కదా, ఇంకా కారము పచ్చిమిర్చి వేస్తాం కదా.
కారం కూడా కొంచెం ఉంది. అయితే ఉప్పు వేసేసాను.
టేస్ట్ లేదా?
బాగుంది.
బాగున్నా బాగోపోయినా తినేస్తారు పాపం. ఇంకా
అదే బాగుంది.
పచ్చిమిర్చి కూడా వేసేస్తాం.
వేసేసి.
సో చూడడానికి అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు వాటర్ అయితే వేసేసి విజిల్ పెట్టేస్తాను. ఈ గ్లాస్తో వేసాను వాటర్, మళ్ళీ ఈ గ్లాస్తో హాఫ్ అయితే వేసాను, అంటే గ్లాసున్నర అయితే వేసాను. చూద్దాము, ఎందుకంటే మటన్ కాబట్టి కొంచెము టైం పడుతుంది, విజిల్స్ వేస్తాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఫైనల్గా చూడాలి నా జాతకం ఈరోజు ఎలా ఉంటుంది ఏంటో. అత్తమ్మ, మనలో మన మాట వంటలు ఎలా చేస్తాను నేను?
బాగా చేస్తావు.
నిజం చెప్పండి.
నిజంగా బాగా చేస్తావు.
పాప నేను ఎట్లా చేసినా అంటే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రావు, కానీ నేను ఎలా చేసినా అడ్జస్ట్ అయిపోతున్నారు ఈ 2 మంత్స్ నుంచి. ఇది బాగాలేదు అది బాగాలేదు అని అయితే ఏం చెప్పరు పాపం. బట్ నాకే ఎలా ఉంటే ఏంటో తెలుసుకోవాలని. మీరు చేసిన ఆ బెండకాయ పులిహోర, మటికాయ పప్పు అవన్నీ అడుగుతున్నారు ఎలా చేస్తారు ఏంటని. మీరు ఒకసారి చేస్తే వీడియోలో చూపిద్దాం. సో ఫైనల్లీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, అంటే చూడటానికి అయితే బాగుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తే ఎలా ఉందో.
అమ్మ నాకు
ఈరోజు పూర్వికకి స్కూల్ లేదు. యాక్చువల్గా మేము ఎప్పుడు కర్రీ చేసినా ఏదైనా నేను టేస్ట్ చేసినా కంపల్సరీ నాన్ వెజ్ అయితే పక్కా వస్తుంది, టేస్ట్ చేస్తుంది. ఆవిడ టేస్ట్ చేశాక చూసి చెప్తుంది కారం సరిపోయిందా ఉప్పు సరిపోయిందా లేదని క్లియర్గా చెప్తుంది మేడం అయితే.
కారం ఎక్కువైంది.
యాక్చువల్గా ఎవరైనా కానీ ఎంత పెద్ద వంటలు చేసినా వంట చేసిన తర్వాత ఇలా వేసుకొని టేస్ట్ చేస్తేనే కానీ ఆ వంట చేసినట్టు అవ్వదు. నాకు తెలిసే, నాకు చాలా ఇష్టము. కర్రీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది, ఉప్పు కారం అంతా సరిపోయింది. చూపించు. ఇంకేముంది, ఒక బౌల్లో తీసేసుకోవడమే. అయితే కిషోర్ బయటికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాడు. అలాగే ఇప్పుడు అత్తమ్మకి ఫుడ్ పెడతాను, ఎలా ఉంది ఏంటో చెప్తారు చూద్దాము. బట్ నోరైతే ఊరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, జున్ను చేస్తాను ఈరోజు. చెప్పాను కదా కిషోర్ జున్ను You love జున్ను?
I love జున్ను.
నాకు కూడా ఇష్టం నాన్న. జున్ను అంటే నాకు పిచ్చి, జున్ను అంటే తెగ కొనుక్కొని తినేస్తాను. ఇప్పుడు కొద్దిసేపు అయ్యాక భోజనాలు అయిపోయిన తర్వాత జున్ను కూడా చేస్తాను, చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటో నా స్టైల్లో. ఫస్ట్ అయితే ఆకలిస్తుంది.
నేను హాఫ్ హెల్ప్ చేస్తా.
నువ్వు ఏమి నాకు హెల్ప్ చేయొద్దు.
జీలకర్ర పౌడర్ వేస్తా ప్లీజ్.
సరేగా, నువ్వు అమ్మమ్మని మిస్ అవుతున్నావా?
అవును.
ఎంత?
100%.
100%. మా అమ్మని ఎలా మిస్ అవుతుందంటే, నేను ఏదైనా వంట చేశాను అనుకోండి, ఏమంటారు తెలుసా, అమ్మమ్మ అయితే ఎంత బాగా చేస్తుందో తెలుసా అమ్మ ఈ కూర.
మా ఒక్కోసారి ఏడుస్తా కూడా అమ్మమ్మ, కోసం.
పాపం మిస్ అవుతుంది పూర్విక అయితే వచ్చేస్తుంది అమ్మమ్మ. ఇంకా నెక్స్ట్ వీడియోలో అమ్మమ్మ ఉంటుంది, సరేనా?
ఓకే.
నేను ఏదైనా కూర చేస్తే ఏమంటదంటే, ఇది ఎలా చేసావంటే కూర అమ్మమ్మ అయితే ఎంత బాగా చేస్తుందో. పూర్వికకి పచ్చిశనగపప్పు కర్రీ అంటే చాలా ఇష్టము. ఒకసారి అయితే నార్మల్గా నేను చేశాను, చేసినప్పుడు ఈవిడ గారికి ఆ టేస్ట్ రాలేదంట. తీసుకెళ్ళిన అన్నం అంతా అలానే తెచ్చేసింది, అదే తినలేదంటే అమ్మమ్మ చేసినట్టు లేదు కూర, ఏదోలా చేసా నాకు నచ్చలేదు అనింది.
ఉప్పు కారం ఎక్కువ వేసింది.
ఇంకోండి, ఒక ఉల్లిపాయ ఉండద్దు, ఒక టమాటో ఉండద్దు, ఒక ఎండుమిరపకాయలు ఉండద్దు, కరివేపాకు ఉండద్దు, జీలకర్ర ఉండద్దు, ఏం ఉండద్దు, అలానే చేసేవాలి. సరే
అమ్మమ్మ నీకన్నా బాగా చేస్తుంది.
సరే, మీ అమ్మని పిలుచుకైతే ఫోన్ చేసి.
తెలుసుకుంటా.
సో అయితే ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తా.
Bye bye.
Yummy mutton gongura curry ready. Poorvika taste చేసి చెప్పు,
బాగుంది.
ఎలా ఉంది అత్తమ్మా?
బాగుంది, నిజంగా బాగుంది.
నిజం చెప్పండి, బాగుందా? ఉప్పు కారం అన్నీ సరిపోయాయా? గోంగూర వేయడంలో ఏంటంటే మటన్ చాలా టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. నార్మల్గా బాగుంటుంది, గోంగూరతో ఇంకా బాగుంటుంది. ఇది ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. ఎలాగ ఇది వింటర్ సీజన్ కాబట్టి తొందరగా పాడైపోవు, సమ్మర్లో అయితే తొందరగా పాడైపోతాయి కర్రీస్. అండ్ మా అత్తమ్మకి అయితే నచ్చింది. ఇంక కిషోర్ వచ్చిన తర్వాత చూడాలి ఏమంటాడో, ఎన్ని పేర్లు పెడతాడో. నిజంగా బాగుంది అత్తమ్మ?
బాగుంది.
కిషోర్, కూర వేసుకొని టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పవా ప్లీజ్? నువ్వు చెప్పిన తర్వాత నేను తింటా.
ఆల్రెడీ తిని ఉంటావు.
ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది.
తినలేదు, నువ్వు తిన్నాక తిందామని వెయిట్ చేస్తున్నా.
అయ్యయ్యో,
భర్త అడుగుజాడల్లో భార్య నడవాలంటే కదా,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా ఇంకేం చెప్పలే.
అడుగుజాడల్లో నడవాలంట. అందుకే నువ్వు తిన్నాక నేను తిందామని తినకుండా అట్లని వెయిట్ చేస్తున్నా. చెప్పు, ఎప్పుడైనా కరెక్ట్గా కొంచెం మాట చెప్పు.
బాగుంది గోంగూర మటన్ అదిరిపోయింది.
నిజాలు మాట్లాడుకుంది ఇప్పుడు, నిజం చెప్పు.
నిజమే చెప్తా, లేకపోతే నాకు అవసరం లేకపోతే లేదనే చెప్తా.
ఇప్పుడు చెప్పు కరెక్ట్గా.
ఎప్పుడు చెప్పినా ఒకటే మాట, బాగుంది
ఉప్పు కారం,
బాగుంది, సరిపోయింది,
పులుపు కారం.
అన్నీ సరిపోయినాయి కాబట్టి బాగుంది అంటారు మధు.
పోనీలే కిషోర్, నీకు నచ్చినట్టుగా చేస్తాను, ఈ జన్మకి ఇదే చాలు.
ఇడువనే ఇడువనే క్షణం కూడా నిన్నే బుజ్జమ్మ.
నువ్వు దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తావని చెప్పరాదు, ఇగో ఇదే ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇది, అందుకనే వచ్చింది ఇక్కడికి.
మళ్ళా ఇంకా ఇంకా చెప్పు, ఇంకొంచెం ఏమన్నా ఎక్స్ట్రా కొంచెం యాడ్ చేయి.
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది. పుల్లగా, కారంగా, సాల్టీగా అంత బాగుంది.
గోంగూర చికెన్ బాగుంది కదా,
గోంగూర మటన్ అది
అదే ఎలా ఉంది చెప్తావని.
బాగుంది. మీకు చెప్పాను కదా ఈరోజు జున్ను కూడా చేస్తానని చెప్పి. జున్ను నా ఫేవరెట్. చెప్పాను కదా పాలు తీసుకొచ్చాడు కిషోర్ అని. నాకు తెలిసి ఇవి లీటర్ పాలు ఉంటాయి. ఇప్పుడు జున్ను కూడా ఎలా చేయాలో అయితే ఇది ఫస్ట్ టైం అన్నమాట జున్ను చేయడము. మా అమ్మని అడిగాను, మా అక్కని అడిగాను, వాళ్ళు చెప్పిన ప్రాసెస్ బట్టి చేస్తున్నాను. చూద్దాము, మెత్తగా ఉన్నా గట్టిగా ఉన్నా తినేది ఇష్టంగా ఉంటే ఎలాగన్నా తింటాము. ఫస్ట్ అయితే ట్రై చేద్దాం, జున్ను ఎలా వస్తుంది ఏంటో తెలియదు కానీ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. వస్తే వచ్చింది, రాకపోయినా కానీ నేనే తింటాను, ప్రాబ్లం లేదు. సో ఇవన్నీ జున్ను పాలు. ఇందులో ఏంటంటే ఇప్పుడు నార్మల్ పాలు కూడా కలపాలి కాబట్టి నేనైతే 2 ప్యాకెట్స్ ఈ పాలు కూడా కలిపేస్తున్నా. మా పూర్విక నాకు షార్ట్స్లో వీడియోస్ కావాలి కాబట్టి హెల్ప్ చేసింది పాపం. సో ఫైనల్ అయితే ఇన్ని పాలైనవి కాబట్టి స్వీట్ అనేది మనకి తినేదాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇంత వేస్తున్నాను, చూద్దాము స్వీట్ ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో.
నువ్వు ఎక్కువ వేస్తే ఎక్కువే అవుతుంది.
నాకు స్వీట్ ఎక్కువ ఇష్టం నానా.
నాకు కూడా ఇష్టం. నాకు బెల్లం అంటే ఎక్కువ ఇష్టం.
అవునా? బెల్లం వేసేసాం కదా, ఇప్పుడు బెల్లం అంతా కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. అది ఎంత టైం పడుతుందో నాకు తెలీదు. కొంచెం చిన్నగా కోరాల్సింది, పెద్ద ముక్కలు అయిపోయినాయి. కొంచెం ఇది కరగడానికి కూడా టైం పడుతుంది. అండ్ బెల్లం కరిగిన తర్వాత ఇది వడపోసేయాలి, ఎందుకంటే బెల్లంలోని ఇసుక ఉంటుంది. చాలా వరకు ఇసుకంతా పోవాలంటే పాలన్నీ ఒకసారి వడపోయాలి. బా నాకు ఇంత లోకజ్ఞానం ఎలా వచ్చేసింది మా అత్తమ్మ రియాక్షన్. సో పాలన్నీ కలిపేసాను కదా, ఇప్పుడు ఏంటంటే 2 స్పూన్లు అయితే మిరియాల పొడి వేస్తున్నాను. తర్వాత ఇది వచ్చి యాలకుల పొడి, ఇది కూడా వేసేస్తా.
టీ పొడి వేసినట్టు వచ్చింది.
ఇంకా అవ్వకపోయినా ఇది చూస్తుంటే జున్ను అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. అయిన తర్వాత ఎలా వస్తుంది ఏంటో నాకు తెలియదు, బట్ అయితే ట్రై చేస్తున్నాను. ఆవిరి పోకుండా ఉండడం కోసం లోపలైతే అది పెట్టేసాను మూత, పైన ఒక మూత పెట్టేసిన. దీనిపైన ఏమైనా బరువు పెడితే అయిపోతుందేమో కదా, బరువు పెట్టేస్తే. సో ఇదైతే మీడియం ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా, సారీ లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియంలో పెట్టాను. ఇప్పుడు దీనిపైన అయితే బరువు పెట్టేస్తాను, ఆవిరి అనేది బయటకు పోకుండా. రెడీ అయిన తర్వాత చూపిస్తానంటే ఒక 15-20 మినిట్స్ అయితే అలానే వదిలేయాలి నాకు తెలిసి. చూద్దాము, ఒక 15 మినిట్స్ తర్వాత చూద్దాం అయిందో లేదో. ఓకే, సో ఫైనల్లీ జున్ను అయిపోయిందో లేదో చూడాలి. పెట్టి 1 అవర్ అయింది. బేసిక్గా అందరూ 15 మినిట్స్ 20 మినిట్స్ అంటారు కానీ అది చాలా రాంగ్. ఉడికే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అండ్ ఇప్పుడు చూడాలి ఎలా వచ్చింది ఏంటో, వెయిటింగ్. తొందరగా వస్తే చూసేద్దామని. రెడీయా?
అదే.
ఒక్క నిమిషం. యాక్చువల్గా మనం ఏదన్నా స్పూన్ కానీ ఇట్లా పెడితే దీనికి అంటుకోకపోతే జున్ను రెడీ అయినట్టంట. అవుతుందో లేదో ట్రై చేద్దాము. జున్ను అయితే రెడీ అయిపోయింది. కానీ చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. కానీ మనం అంతవరకు ఆగలేం కాబట్టి కొంచెం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్ అయితే. బేసిక్గా నాకు ఏదైనా వండేటప్పుడు వేడివేడిగా తినే అలవాటు ఉంటుంది. ఏ తినకుండా బాగుందా? నవ్వుతారు అక్కడ. ఎలా ఉంది నిజం చెప్పు.
బాగుంది.
మా పూర్వీకి ఇలాంటివి నచ్చవండి.
బాగుందన్నా.
బేసిక్గా చాక్లెట్స్ అవి ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ ఇష్టపడుతుంది. ఇలాంటి హెల్తీ ఫుడ్ తినాలంటే కొంచెం ఇలానే పెడుతుంది, అవన్నీ ఇష్టము.
మ్యారీ బిస్కెట్స్ ఇష్టం.
సో జున్ను అయితే చాలా బాగా వచ్చింది. కానీ ఏంటంటే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు వేడివేడిగా ఉంది కాబట్టి ప్రశాంతంగా నిదానంగా తర్వాత తింటాను. అండ్ I think morning చేసిన గోంగూర మటన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి. అండ్ జున్ను కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఏ కాలుతుంది, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఎలానో జున్ను పాలు తెచ్చాడు కాబట్టి కిషోర్ ట్రై చేసాము. ఏం చేయాలి నెక్స్ట్
అందరికీ తెలుసు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏంటి
చెప్పు, నోటిఫికేషన్స్ వస్తాయని.
నోటిఫికేషన్స్ వస్తాయి.
And thank you so much everyone. మనకి 600K అయిపోయింది. 600K ఫ్యామిలీకి దగ్గర అయ్యాను. చాలా thank you so much. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు.
ఇంకా 10,000 లైక్.
సో చాలా హ్యాపీగా ఉంది. అయితే 600Kకి ఏదన్నా చేయాలా అనుకుంటున్నాను, ఆలోచిస్తాను ఏం చేయాలి ఏంటి అనేది, అది నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. And thank you, thank you, thank you so much everyone. ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ రావాలి, అందరూ మా ఫ్యామిలీలోకి వచ్చేయాలి. ఇప్పుడు 600K అయింది.
నేను చెప్తా, 1000K వస్తే నేను అందరితో మాట్లాడతా.
ఏంటి అబ్బా!
నిజంగానే
So thanks a lot.
మెసేజ్కే రిప్లై ఇస్తా.
మెసేజ్కి రిప్లై ఇస్తావా? అయితే నీ నెంబర్ ఇస్తావా? నేను అయితే పూర్విక నెంబర్ ఇస్తుంది అంటే అండి, రోజు కాల్ చేయండి, పూర్విక మాట్లాడుతుందంట, మెసేజెస్ చేస్తుందంట. ఓకేనా?
కానీ 1000K.
Only 1000K అంట. Thank you so much. Video నచ్చితే కనుక యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నేను చేసిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి.
హలో,
ఇంకేముంది, అందరికీ బాయ్ చెప్పేద్దామా? బాయ్.
Bye.
Subscribe now and press the bell icon. Never miss an update.